రాజకీయాల్లో క్లారిటీ అన్నది చాలా ముఖ్యమైన పాయింట్. ఏ నిర్ణయం తీసుకుంటున్నాము, ఏ రాజకీయ నాయకుడు మన వద్దకు వస్తున్నాడు, ఆ వచ్చిన వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు, ఈరోజు మన వైపు ఎంతకాలం నిలబడేందుకు ఆస్కారం ఉంటుంది అనేది చాలా వరకు క్లారిటీ అనేక అంశాల్లో ఉండాలి. ఒక్క అంశం అనేది కాదు. అపోజిట్లో ఉన్న పార్టీలకు బల బలం బలహీనతలు, మన పార్టీ బలం బలహీనతలు ఎప్పటికప్పుడు బేరేజ్ వేసుకుంటూ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏం జరుగుతుందనే దానిపైనే కసరత్తు చేస్తూ ముందుకు పోతే రాజకీయంగా ఇంప్రూవ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. andhra pradesh రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ysrcpparty అధికారం ఇటీవల కోల్పోయిన సంగతి మనకు తెలిసిందే. దాదాపుగా ఇక సగం పీరియడ్కు కూడా మెల్లిమెల్లిగా వచ్చేస్తుంది. ఇంకొక ఎనిమిది నెలలు అవుతే దాదాపుగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ హాఫ్ ఆఫ్ the period ముగిసినట్టే. మరో రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతే ఏకంగా ఎన్నికలకు సిద్ధమవుతున్నట్టే andhra pradesh. అయితే ఈ తరుణంలో ఇక్కడ ఎవరు స్ట్రాంగ్గా ముందుకు పోతున్నారు, ఎవరు వీక్ అవుతున్నారు అంటే ఇక్కడే andhra pradesh ప్రజలు ఇప్పుడు ఆ విషయంపై క్లారిటీగా లేరు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్న లొసుగులు కావచ్చు, కిందికి అప్ అండ్ డౌన్స్ అవును కావచ్చు. andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా పార్టీ పరంగా గ్రౌండ్ లెవెల్లో తన బలాన్ని పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పటికిప్పుడు ఆయన ఫుల్ సక్సెస్ స్వింగ్లో ఉన్నారనేసి చెప్పలేం. ఎందుకంటే సమయం కూడా ఉంది కాబట్టి సమయానికి అనుగుణంగా అంటే సమయ అనుగుణంగా అడుగులు వేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి పక్కా వ్యూహం. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు తన పాదయాత్ర చేయడం అయితేనేమి, ప్రజల్లోకి నేరుగా వెళ్ళడం అయితేనేమి, స్పీడ్గా తన యొక్క డిసిషన్స్ మార్చుకోవడంలోనైతేనేమి ఎంతో నిమగ్నతగా అడుగులు వేశారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ ఈ మూడు కూడా అధికారం అంటే రాబోయే ఎన్నికల సమయం దాకా కలిసి ఉంటారా ఉండరా? ఒకటి, కలిసి ఉంటే ప్రమాదము లేదు, కలిసి లేకపోయినా ప్రమాదం లేదు. వీళ్ళు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా మనం కొట్టే దెబ్బ మాత్రం అన్నిటికన్నా భిన్నంగా ఉండాలి. వీ వీళ్ళ ముగ్గురిని మనసులో పెట్టుకొని ఒక్క తాటిపైన నిలబెట్టి ఓడించాలి అన్నది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా అనుకుంటున్న మాట. ఆయన ఏ సభలో చూసినా, ప్రజలను ప్రశ్నించేదానికి ఎక్కడికి వెళ్ళినా, ప్రెస్ మీట్లో పాల్గొన్నా, ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పక్కా క్లారిటీతో మాట్లాడుతున్నారు, విత్ డాక్యుమెంట్స్తో మాట్లాడుతున్నారు, ఆధారాలు చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏదో ఆధారాలు లేకుండా మీడియా ముందు నాలుగు మాటలు గట్టిగా మాట్లాడాలని మాట్లాడే స్వభావంతో కాకుండా ఒక ప్రూఫ్ చూపిస్తూ, ఇదిగో అయ్యా ఈ ప్రూఫ్ ఇక్కడ ఇక్కడ ఇలా ఉంది కాబట్టి, ఈ డేటా ఇలా ఉంది కాబట్టి మేము గతంలో ఏం చేస్తాము, ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి సర్కార్ ఏం చేస్తుంది, chandrababu నాయుడు గారు పైగా ప్రజలకి ఏం చెప్తున్నారు, ఎల్లో మీడియా ఏం చూపిస్తుంది అనే విషయాలను ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ, chandrababu నాయుడు గారి సర్కార్, అలాగే జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ ముగ్గురుగా ఉన్న ఈ కూటమి మాత్రం ఇప్పటికీ ఒక గందరగో గందరగోళ పరిస్థితిలోనే అధికారంలో కొనసాగుతున్నారు. వాళ్ళ చేతిలో అధికారం ఉంది, వాళ్ళ చేతిలో వ్యవస్థ ఉంది, వాళ్ళ చేతిలో పోలీసులు ఉన్నారు. అందుకే ఆ పోలీసులకు సంబంధించి ఇటీవల కేంద్రం ఏదో ర్యాంకులు విడుదల చేస్తే ఆ ర్యాంకులో ముప్పై ఆరో ర్యాంక్ అంటే చిట్ట చివర ఉన్న రాష్ట్రంగా andhra pradesh రాష్ట్రం బీహార్ కన్నా దారుణంగా పడిపోయింది అక్కడ.
పోలీస్ వ్యవస్థ పూర్తిగా పెద్దలు చెప్తేనే పనిచేస్తున్నాం అన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్న అంశం. ఇలాంటి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అనే దానికి వ్యత్యాసం చూపుతున్నారు. రాబోయే కాలంలో మరింత మంచి ఎలా చేయాలి అనే దానిపై దశ దిశ అవలంబిస్తున్నారు. కొద్ది రోజుల్లో ఆయన ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాలు షురువు అవుతాయంట. బహుశా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మెల్లగా జిల్లాల పర్యటన షురువు అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో హత్యలు, దౌర్జన్యాలు చేసి ఇబ్బంది పెట్టిన కుటుంబాలను పరామర్శించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూనే ఏకంగా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యలో ఖచ్చితంగా పాదయాత్ర అయితే ఉంటుందనేది ఇప్పటికే సంకేతాలు కూడా రెడీ చేశారు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఎప్పటికప్పుడు వాళ్ళ వ్యూహాలను అమలు చేస్తూ రెడీగా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు. అధికారం కోల్పోయిన గంటకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పిన మాటలేమిటి? దేశంలో ఏ ఇతర రాజకీయ నాయకుడు చూడలేనంత దారుణం, కష్టం నేను చూశాను రాజకీయాల్లో, నన్ను ఇబ్బంది పెట్టారు, అయినా ముఖ్యమంత్రి అయ్యాను. కానీ అనుకోకుండా జరిగిన ఈ ఘోర పరాజయం, బయటకు వస్తాం, మళ్ళీ మేము ఫైట్ చేస్తాం, నెగ్గుతామా అన్నాను. ఇప్పుడు మెల్లిగా క్లారిటీని పెంచుతున్నారు, అదే క్లారిటీతో అడుగులు వేస్తున్నారు. కానీ ఇదే క్లారిటీ మరి మళ్ళీ వస్తామన్నది టీడీపీకి కానీ జనసేనకు కానీ బీజేపీకి కానీ ఉందా అంటే ఖచ్చితంగా లేదు. టీడీపీ, జనసేన, బీజేపీ ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ప్రాపర్ అలైన్మెంట్ వీళ్ళ ముగ్గురికి లేరు. చెప్పిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేశామని ప్రజల వద్దకు వచ్చి గొంతెత్తిన దాఖలాలకు లేదు. మీడియా అటెన్షన్, ప్రమోషన్స్ పీక్స్లో మాత్రమే జరుగుతున్నాయి తప్ప వ్యవస్థలో ఉన్న లోపాలను గురించి కానీ గొంతెత్త పరిస్థితి లేకుండా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారే తప్ప వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అనేది ప్రజలు బయట పెడుతున్నారు. ఇది కూటమికి ఒక పెను ప్రమాదం లాంటి అంశాలే. టైం వచ్చినప్పుడు కూటమి ఎలా కూలిపోతుందో చూడండి అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్లారిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్రజలకు ఎప్పుడు ఎలాంటి యాక్షన్ ఉండాలి, ఎలాంటి డైవర్షన్ chandrababu చేస్తాడు, దానికి తగ్గట్టు సిద్ధం ఎలా ఉండాలి సిద్ధంగా అనే దానిపై andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిక్చర్ క్లారిటీతో ముందుకు పోతున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ప్రతిదీ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్గా మారబోతుంది. ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పబ్లిక్లోకి ఇంకా రాలేదు, కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ పబ్లిక్ ఎన్విరాన్మెంట్ను టచ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుందో రాబోయే కాలంలో, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయండి.